ఈరోజు వీడియో స్పెషల్ వచ్చేసి మ్యాస్ మెలోన్. మ్యాస్ మెలోన్లో కంచి బార్డర్ వస్తుంది. డౌన్ ఎలా వస్తుందో చూపిస్తాను. ఓవరాల్గా శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్. ఓవరాల్గా శారీ లీఫ్ డిజైన్తో ఫిల్ అయ్యి ఉంది. బార్డర్ మ్యాచింగ్ పళ్ళు వస్తుంది. ఎలా వస్తుందో చూపిస్తాను. కలంకారీ పళ్ళు చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. డైలీ వేర్కి ఇలా టీచర్స్ అట్లా కట్టుకోవడానికి కూడా ఇలాంటి చీర కంఫర్టబుల్గా ఉంటుంది. ఇదిగోండి, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది, కలంకారీ పళ్ళు. శారీకి కొంచెం కాంట్రాస్ట్ పింక్ డిజైన్ ఇచ్చాడు. అప్పర్ బార్డర్ మ్యాచింగ్ వస్తుంది కొంచెం పళ్ళు వచ్చేసి. ఇదిగోండి, ఓవరాల్గా శారీ కూడా చాలా క్లాస్. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఐటమ్ చాలా రెస్పాన్స్ బాగుంది. రేట్ వచ్చేసి seven fifty rupees plus shipping వస్తుంది. షిప్పింగ్ అయితే సపరేట్ ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఏడు యాభై. బ్లౌజ్ కూడా పైగా సెల్ఫ్ ఇచ్చాడు, ఎందుకంటే ఇలాంటి శారీస్కి సెల్ఫ్ వస్తేనే అందం. సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, క్రాస్ డిజైన్ కాకపోతే శారీతో. ఇదిగోండి, దీంట్లో ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రతిదీ చూపిస్తాను. చాలా బాగుంది శారీ అంతా. కలర్స్ ఇప్పుడు చూపిస్తాను ప్రతి శారీ. సెకండ్ కలర్ ఇది యాష్, యాష్కి పింక్ బార్డర్, గ్రీన్, గ్రీన్కి పింక్ బార్డర్. ఇది పైగా సెల్ఫ్ బ్లౌజ్, సెల్ఫ్ పళ్ళు, సెల్ఫ్ బ్లౌజ్. ఇదిగోండి, green, dark green, leaf గ్రీన్కి రెడ్ బార్డర్. ఇది పర్పుల్కి పింక్ బార్డర్. ఇది బ్లూ షేడ్కి నావీ బ్లూ బార్డర్, నావీ బ్లూకి పింక్ బార్డర్, రెడ్కి black border, pink green border. ప్రతి శారీ కాంబినేషన్ అదిరిపోయింది, హైలైట్. ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పిన రేట్ మీద ఇంకా లెస్ వస్తుంది మీకు. హోల్సేల్కి ఎవరికైనా కావాలంటే సేల్ చేసుకునే వాళ్ళకి ఈ ఐటమ్ బాగా ఉపయోగపడుతుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేస్తే ఐటమ్ రేట్ పెడతాను. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, డిటిడిసి సర్వీస్ ఉంది, ట్రాన్స్పోర్ట్ సర్వీస్ ఉంది. ఇది నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డోలా ఫాయిల్ ప్రింట్. ఈ ఐటమ్ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, మేము చాలాసార్లు అమ్మాం, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారని. ఇది పర్టికులర్గా ఈ హిట్ డిజైన్ బాగా సేల్ ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ తెప్పించాము. ఇది ఆల్రెడీ సేల్ చేస్తానే ఉన్నాం, రెస్పాన్స్ బాగుంది. అడిగిన వాళ్ళ కోసం ఇవి ఇవి కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్, కాకపోతే టూ కపుల్ మ్యాచింగ్ వస్తుంది. ఎలా వస్తుందో చూపిస్తాము. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అయితే సపరేట్. ఇదిగోండి, ఓవరాల్గా శారీ అయితే ఇది. ఇదిగోండి, three fifty rupees plus shipping. Blouse కూడా బుట్టా బ్లౌజ్ వచ్చింది. శారీ లుక్ ఇంకా పెరిగింది. బార్డర్ మ్యాచింగ్ మొత్తం ఫాయిల్ ప్రింట్తో ఫిల్ అయి ఉంది. శారీ బార్డర్ కానీ సెల్ఫ్ డిజైన్ కానీ మొత్తం ఫాయిల్ వస్తుంది.
బ్లౌజ్ కూడా పళ్ళు కూడా కొంచెం కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి బార్డర్ మ్యాచింగ్. ఇది ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ ఇవ్వగలను. ప్రజెంట్ షాప్లో అయితే ఫిఫ్టీ పీసెస్ స్టాక్ రెడీగా ఉంది. ఎవరికైనా ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇవన్నీ రెడీ. దీంట్లోనే సెకండ్ కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను ఇప్పుడు. స్టాక్ అయితే రెడీ, యూనిఫామ్ మ్యాచ్. ఇందాక చెప్పినట్టు మీకు వచ్చేసి ఈ బ్లూ వస్తుంది. ఇది కూడా సింగిల్ కలర్, యాభై పీసులు రెడీగా ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. స్టాక్ మాత్రం సూపర్ ఉంది, క్వాలిటీ బాగుంది. ఎందుకంటే ఆల్రెడీ సేల్ చేసి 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 ఉన్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ తెప్పిస్తున్నాము. రెస్పాన్స్ బాగుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇదిగోండి సిల్క్ చీర రేట్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా బుటా బ్లౌజ్ ఇచ్చాడు కదా, శారీ లుక్ ఇంకా పెరిగింది బ్లౌజ్ వల్ల. బుటా బ్లౌజ్, ఫాయిల్ ప్రింట్ పళ్ళు, ఫాయిల్ ప్రింట్ బార్డర్ ఓవరాల్గా. ఇవి కూడా ఫిఫ్టీ పీసెస్ స్టాక్ రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. యూనిఫామ్ ఇదిగోండి. ఇదని కాదు, మన ఐటమ్ మన షాప్లో ఏ ఐటమ్ అయినా క్వాంటిటీ ఇవ్వగలం. ఎవరికైనా కావాలంటే పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కొత్త ఐటమ్ చూపిస్తాను. Thank you.